నమో బుద్ధాయ. సుఖ సంసారాలను విడగొట్టాడన్న అపవాదు. మగధలోని రాజవంశీయుల్లో అనేక మంది పురుషులు బౌద్ధులుగా మారిపోవడాన్ని చూసిన కొందరు కోపావేశాలతో, ఈ గౌతమ శ్రమణుడెన్నో కుటుంబాలను విడగొడుతున్నాడు. ఈ గౌతమ శ్రమణుడు సంసారాలనే మొదట కూల్చివేస్తున్నాడు. వెయ్యి మంది జటులుల్ని బౌద్ధులుగా మార్చాడు. సంజయుని అనునాయులు అయిన రెండు వందల మంది రెండు వందల యాభై మంది సన్యాసుల్ని బౌద్ధులుగా మార్చాడు. ఇక మగధ రాజకుటుంబాలలో పలువురు బౌద్ధులైపోయారు. ఇక ముందేమి జరుగుతుందో ఎవరు చెప్పగలరు అని ప్రచారం చేయసాగారు. అంతేకాక వారు బౌద్ధ భిక్షువుల్ని చూసినప్పుడు ఘనుడైన ఆ శ్రమణుడు గిరిబజ రాజగృహకు వచ్చి సంయ సంజయుని శిష్యులందరినీ తన మతంలోకి మార్చుకొన్నాడు. ఇక ముందెన్నరు మార్చుతాడో, ఇంకా ఇక ముందెవరిని మార్చుతాడో అని చెప్పసాగాడు. ఆ అపవాదులన్నీ విన్న భిక్షువులు భగవాన్ దగ్గరికి వచ్చి తాము విన్నది చెప్పాడు. అప్పుడు బుద్ధుడు వారితో, భిక్షువులారా, ఈ అల్లరి అట్టే కాలముండదు. ఇలా ఏడు రోజుల వరకు మాత్రమే కొనసాగుతుంది. ఆ తరువాత సద్దుమణిగిపోతుంది అన్నాడు. ఎవరైనా మిమ్మల్ని ఆక్షేపణ చేసినట్లయితే గొప్ప వీరులైన తథాగతుడు చూసినది సరి అయిన ధర్మమేనని వారికి చెప్పండి. సద్ధర్మ మార్గాన్ని అనుసరించగోరిన వివేకుల పట్ల గొణగడం దేనికి? సద్ధర్మ మార్గంలోకి నడిపిస్తున్న వారిని నిందించడం ఎందుకు? ఒకడు తనకిష్టమైతేనే గృహస్థ జీవ జీవనాన్ని విడనాడుతాడు. తాను గృహస్థునిగా కొనసాగేందుకైనా తనకు పూర్తి స్వేచ్ఛ ఉన్నది కదా అని చెప్పాడు. భగవానుడు బోధించిన విధంగా భిక్షువులు సమాధానం చెప్పడంతో ప్రజలు అర్థం చేసుకుని శాక్యపుత్రుడైన శ్రమణుడు ధర్మ మార్గంలోనే నడిపిస్తున్నాడు, అధర్మ విధానాన్నేది అవలంబించడం లేదు అని అన్నారు. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. నమో బుద్ధాయ.